హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా రాజస్థాన్కు చెందినటువంటి 25 సంవత్సరాల sadvi prem baisa అనే ఒక మహిళా సన్యాసి మరణం ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కేవలం 25 సంవత్సరాలకే సన్యాసం వైపు అడుగులు వేసి ఏకంగా ఎన్నో భక్తి కార్యక్రమాల్లో పాల్గొని ఎన్నో భక్తి సంబంధమైన విషయాలను ప్రజలకు వివరంగా వివరిస్తూ సోషల్ మీడియాలో దాదాపు లక్షల సంఖ్యలో అభిమాన గణాన్ని సంపాదించుకున్నది. అంతేకాకుండా ఆమె యొక్క క్రేజ్ ఎలాంటిదంటే దాదాపుగా రాజస్థాన్ వ్యాప్తంగా ప్రముఖ రాజకీయ నాయకులు మరియు ధనవంతులు వివాహాలు మరియు వివిధ రకాలైనటువంటి దైవ సంబంధ కార్యక్రమాలకు ఆమెను స్పెషల్గా ఆహ్వానించేవారు. ప్రధానంగా ఆమె యొక్క అనుచరుల్లో ఎక్కువ మంది రాజకీయ నాయకులు, ధనవంతులు కూడా ఉన్నారు. అంతేకాకుండా అందం, అభినయంతో, భక్తి మార్గంతో ఆమె సోషల్ మీడియాను కూడా ఓ ఊపు ఊపేశారనే చెప్పాలి. ప్రధానంగా ఆమె చెప్పే శ్లోకాలు, భక్తి మార్గాలు మరియు భక్తి పద్యాలు అనేవి అభిమానులను ఎంతో ఆకర్షించాయి. మెయిన్గా 25 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకుని భర్తతో ఉండాల్సినటువంటి ఒక మహిళ సన్యాసం వైపు అడుగులు వేసి ఈమె దేవుడికి సేవ చేస్తూ ఈమె యొక్క క్రేజ్ పెంచుకున్న తీరు నిజంగా చాలా చాలా అమోఘం. ప్రధానంగా ఆమె యొక్క తండ్రి అయినటువంటి వీరన్న కూడా గతంలో సన్యాసిగానే ఉండి ఎంతో క్రేజ్ సంపాదించుకున్న మెయిన్గా ఆయన కూతురు అయినటువంటి ఈ సాధ్వి ఈ సన్యాసంలోకి అడుగు పెట్టాకే అతని యొక్క తలరాతే మారిపోయింది. ప్రధానంగా ఈమెకు ఉన్నటువంటి సోషల్ మీడియా ఫాలోయింగ్ ఆధారంగా మెయిన్గా రాజస్థాన్ టీవీల్లో కూడా ఈమె ప్రతిరోజు దర్శనమిచ్చేవారు. మెయిన్గా రాజస్థాన్లో ఉన్నటువంటి చాలా మంది లోకల్ ప్రజలకు ఈమె ఒక దేవతగా కనిపించేవారు. ప్రధానంగా అందం, అభినయంతో ఆమె చెప్పే భక్తి శ్లోకాలు, భక్తి మాటలు అనేవి ప్రతి ఒక్క రాజస్థాన్ హృదయంలో నిలిచిపోయేలా ఆమె ప్రవర్తన నిలిచింది. ప్రారంభంలో మామూలు సన్యాసిగా ఉన్నటువంటి ఆమె తర్వాత సోషల్ మీడియా ద్వారా విపరీతమైన క్రేజీ సంపాదించుకొని ఏకంగా జైపూర్ సిటీలోనే ఒక పెద్ద ఆశ్రమాన్ని స్థాపించగలిగారు. తర్వాత ఈమె యొక్క పాపులారిటీ వల్ల జైపూర్ చుట్టుప్రక్కల నుంచే కాకుండా ఏకంగా రాజస్థాన్ రాష్ట్రం నుంచే ఈ ఆశ్రమానికి భక్తులు క్యూ కట్టేశారు. మెయిన్గా ఆమె యొక్క అందచందాలు మరియు ఆమె మాట్లాడే ప్రతి మాట అనేది ఒక గొప్ప వేదంలా ఉండేది. ఇలా ఆమె యొక్క మాటలకు అక్కడి ప్రజలు అడిక్ట్ అయ్యారు. కానీ ఏమైందో ఏమో, 25 సంవత్సరాలకే ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతలు మరియు లక్షల సంఖ్యలో అభిమాన గణాన్ని సంపాదించుకున్నటువంటి ఈ మహిళా సన్యాసి కేవలం 25 సంవత్సరాలకే అర్ధాంతరంగా మరణించడం వల్ల ప్రస్తుతం ఆమె యొక్క అనుచరులు చాలా చాలా శోక సముద్రంలో మునిగిపోయారు.
మెయిన్గా అసలు జనవరి 20వ తేదీన ఈమె ఎందుకు మరణించిందో అన్న కారణాలను ఒకసారి లోతుగా గమనిస్తే, ప్రధానంగా జనవరి నెల ప్రారంభంలోనే ఒక వీడియో ప్రస్తుతం ఈమె గురించి సోషల్ మీడియా వ్యాప్తంగా సంచలనంగా మారింది. జనవరి ప్రారంభంలో ఈమె తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తితో రాసలీలల కార్యకలాపాలు నిర్వహించినట్టు వీడియో వైరల్ అయింది. ప్రధానంగా ఈ వీడియో ద్వారా ఆమె పైన బ్యాడ్ కామెంట్స్ మొదలయ్యాయి. సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఒక వర్గం వారు ఆమెను తీవ్రంగా దుర్భాషలాడడం మొదలుపెట్టారు. ఇక తర్వాత ఆ వీడియో పైన ఆమె కూడా స్పందిస్తూ సోషల్ మీడియాలో ఎవరో తనపై విషం చల్లేందుకే ఈ వీడియోను కల్పించారని, మెయిన్గా ఈ వీడియో అనేది పూర్తిగా అవాస్తవమని, ఏఐ ద్వారా దీన్ని తయారు చేసి ఈ సోషల్ మీడియాలో వైరల్ చేశారని ఆమె దీనిపైన పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇక తర్వాత ఏమైందో ఏమో తెలియదు, కానీ ఆ తర్వాత కొన్ని రోజులకు ఇలా జనవరి 20వ తేదీన ఈమె జ్వరంతో హాస్పిటల్ చేరారు. మెయిన్గా ఆ తర్వాత జైపూర్లో ఉన్నటువంటి పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈమె జాయిన్ చేసిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ అందించే సమయంలో ఈమె మరణించారు. మెయిన్గా ఈమెకు గతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా గతంలో ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయగా ఆమె యొక్క తండ్రి చెప్పింది ఏంటంటే ఎలాంటి సమస్యలు లేవని, గత 4 రోజుల క్రితమే జ్వరం ఉండడం వల్ల ఒక ఆర్ఎంపీ డాక్టర్ వద్ద ఇంజెక్షన్ వేయించామని చెప్పాడు. ఇక ప్రస్తుతం పోలీసులు కూడా ఆమెకు ఇంజెక్షన్ ఇచ్చినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ను కూడా అరెస్ట్ చేశారు. మెయిన్గా ఆ ఆర్ఎంపీ డాక్టర్ చెప్పింది ఏంటంటే ఆమె యొక్క నిర్ణయానికి అనుకూలంగానే ఆమె జ్వరానికి నాకు ఇంజెక్షన్ వేయాలని అడిగితేనే నేను ఇంజెక్షన్ వేసినట్టు ఆ ఆర్ఎంపీ డాక్టర్ తెలిపాడు. ఇక పోస్ట్ మార్టం చేస్తే అసలు నిజాలు బయటపడతాయని పోలీసులు చెప్పగా మొదటగా ఆమె యొక్క తండ్రి అందుకు నిరాకరించారు. ఎందుకంటే ఆమె దైవాంశ సంభూతురాలని, దైవ భక్తిలో ఉన్న వాళ్లకు ఈ పోస్ట్ మార్టం చేయడం అవమానపరిచినట్లే అవుతుందని అందుకు ఆయన నిరాకరించాడు. కానీ పోలీసులు ప్రధానంగా అనుమానాస్పదంగా మృతి చెందిన వాళ్లను ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే అని ఒత్తిడి చేయడంతో చివరికి చాలా మంది మేధావులు మరియు రాజకీయ నాయకులందరి ఒత్తిడితో ప్రస్తుతం ఆమె దేహాన్ని పోస్ట్ మార్టం చేసేందుకు ఆమె తండ్రి కూడా అనుకూలించక తప్పలేదు. ఇక ప్రస్తుతం ఆమె యొక్క పోస్ట్ మార్టం తర్వాత అసలు నిజాలు వెల్లడి కానున్నాయి. ప్రధానంగా ఈమె యొక్క లైఫ్ని మనం నిశితంగా గమనిస్తే మెయిన్గా జనవరి ప్రారంభంలో వీడియో క్లిప్ రిలీజ్ కాకముందు ఈమె భక్తి సంబంధ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పాల్గొనేది. కానీ ఆ వీడియో క్లిప్ రిలీజ్ అయినప్పటి నుంచి ఆమె భక్తి కార్యక్రమాల్లో పాల్గొన్న మునుపటి లాంటి ఉత్సాహం, యాక్టివ్నెస్ ఆమె ఫేస్లో కనిపించేది కాదు. అప్పటి నుంచి ఆమె కాస్త ఆందోళనలో ఉన్నట్లు ఆమె యొక్క భక్తులు కూడా గుర్తించారు. అంతేకాకుండా అప్పటి నుంచి ఆమె చాలా తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళినట్లు కూడా కొన్ని సర్వేలు మరియు కొందరు మేధావుల అంచనా.
ప్రధానంగా ఈ మధ్య కాలంలోనే ఆమె యొక్క అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లేదా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నటువంటి జోగిందర్ అనే వ్యక్తి తనను పెళ్లి చేసుకోవాలని ఆమెను బలవంతం చేశాడని, లేకపోతే ఆమెకు సంబంధించినటువంటి కొన్ని విధాలైనటువంటి ప్రైవేట్ వీడియోస్ను రిలీజ్ చేస్తానని, సోషల్ మీడియా వ్యాప్తంగా నీ యొక్క అసలు గుట్టును బయట పెడతానని ఆమెను టార్గెట్ చేస్తూ ఎన్నో విధాలుగా ఆమెను హింసించడం మొదలుపెట్టాడని అక్కడ ఉన్నటువంటి కొందరు వాదిస్తున్నారు. ప్రధానంగా ఆమె అతడి పైన పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చింది. అందుకు ఆమె కంప్లైంట్కు రెస్పాండ్ అయినటువంటి పోలీసులు అతడిని ప్రస్తుతం కస్టడీలోనే ఉంచారు. అతడు కస్టడీలో ఉండగానే ఈమె ఇలా అనుమానాస్పదంగా మరణించడంతో ఆమె యొక్క మరణం పైన చాలా తీవ్రమైనటువంటి ప్రశ్నలే రేకెత్తుతున్నాయి. మెయిన్గా ఆమె ఇలా అర్ధాంతరంగా మరణించడం వెనుక ఎన్నో విధాలైనటువంటి అనుమానాలు రావడంతో పాటు ఆమె మరణించిన వెంటనే ఆమె యొక్క ప్రొఫైల్ నుంచి ఒక మెసేజ్ కూడా బయటకు వచ్చింది. ఇది ఆమె బ్రతికి ఉన్నప్పుడే షెడ్యూల్ చేసి ఇలా వదిలారా లేదా వేరే వాళ్ళు ఎవరైనా పెట్టారా అన్న దానిపైన కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. మెయిన్గా ఆమె దానిలో చెప్పింది ఏంటంటే, తనకు తానుగా ఆదిశంకరాచార్యుల యొక్క భక్తురాలినని, దేవుడి యొక్క గీతాలను మరియు దేవుడి సందేశాలను ప్రపంచానికి పరిచయం చేయడంతో పాటు సనాతన ధర్మాన్ని పెంపొందించడమే తన యొక్క అంతిమ ధ్యేయంగా హిందుత్వ మార్గజాలంలో నడుస్తూ ఈ ప్రపంచంలో హిందుత్వాన్ని అత్యధికంగా ఆదరణ పెంపొందేలా చేయడమే తన యొక్క జీవిత లక్ష్యంగా ఆమె దీనిలో చెప్పింది. అంతేకాకుండా నేను ఎలాంటి తప్పు చేయలేదని, అగ్ని ప్రవేశం చేసినా నేను తప్పు చేయలేదని నిరూపించుకుంటానని ఆమె ఈ పోస్ట్ ద్వారా వెల్లడించారు. ప్రధానంగా తనను ఒక వర్గం వారు టార్గెట్ చేశారని, తనపైన అనవసరంగా అసత్యాలను ప్రబోధిస్తున్నారని ఆమె మెయిన్గా ఈ పోస్టులో తెలిపారు. ఇక ఈ పోస్టులో తెలిపినట్టు ఆమె అగ్ని ప్రవేశం చేయాల్సిన అవసరం అసలు ఏముంది, మెయిన్గా ఆమె ఏం తప్పు చేసింది, దీనిపైన కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. మంచి చెడులు మరియు ధర్మం అధర్మాలు తెలియకుండా ఈమెను ట్రోల్ చేయడం మనం మానుకోవాలి. మెయిన్గా ఈమె యొక్క మరణానికి కారణాలు ఏంటో ఇన్వెస్టిగేషన్లో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ప్రధానంగా వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ తర్వాత అసలు విషయాలు బయట పెట్టున్నారు. మరి ఈమె యొక్క డెత్పై మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.